Tuni మండలం దొండవాక గ్రామంలో మరిడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. శనివారం రాత్రి గ్రామ ఆడపడుచులంతా అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఆలయ కమిటీ గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఆదివారం గ్రంథ అమావాస్య సందర్భంగా ప్రత్యేక తీర్థం అన్న సమారాధన జరిపించారు.
kakinada జిల్లా తుని మండలం దొండవాక గ్రామంలో పచ్చని ప్రకృతి చెట్ల నీడలో కొలువుదీరి ఉన్న గ్రామ దేవత మరిడమ్మ అమ్మవారి గ్రంథ అమావాస్య ఉత్సవం అత్యంత వైభవంగా జరిగింది. దూర ప్రాంతాల్లో నివసిస్తున్న గ్రామస్తులు, బంధువులు శనివారం అమ్మవారి ఉత్సవంలో పాలు పంచుకునేందుకు గ్రామానికి చేరుకున్నారు. భక్తి శ్రద్ధలతో ఆడపడుచులంతా మరిడమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఆలయం వద్ద విద్యుత్ దీపాలంకరణ ఏర్పాటు చేశారు. రంగురంగుల బాణాసంచాలను కాల్చారు. సాంస్కృతిక కార్యక్రమాలతో రాత్రి జాగరణ నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యనమల రాజేష్, చింతమనేని అబ్బాయి, మోతుకూరి వెంకటేష్ అమ్మవారిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. తుని ఏరియా ఆసుపత్రి అభివృద్ధి committee director Gantla Chinnarao, Kakinada parliament Telugu Desam party కార్యదర్శి గంట్ల చిట్టిబాబు మాట్లాడుతూ వందల సంవత్సరాలు అమ్మవారి చరిత్రను వివరించారు. దుష్టశక్తులు గ్రామంలోనికి చొరబడకుండా, అంటువ్యాధులు ప్రబల్లకుండా అమ్మవారు గ్రామాన్ని కాపాడుతూ గ్రామ ఇలవేల్పుగా కొలువై ఉన్నారంటూ ఆనందం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య సహకారంతో ఉత్సవాలను ఈ ఏడాది ఘనంగా నిర్వహించామని తెలిపారు. కాసేపు శ్రీను, మడగల బుజ్జి, మామిడి మణికంఠ, గంటల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సార్ ఏంటంటే మా దొండవాక గ్రామంలో మరి మరిడమ్మ తల్లి జాతర ఎప్పటి నుంచో పూర్వీకులు మాకు తెలిసిన చరిత్ర ఏంటంటే వందేళ్ళు. మరి ఇక్కడ ఓడల మరిడమ్మ తల్లి అని చెప్పేసి ఈ చెట్టు ఎక్కడో మొదలు ఉండేది. మరి ఈ రోజు ఈ ఒక చెట్టు ఈ ఒక ఎకరం ప్రాంగణంలో చెట్టు పెరగడం జరిగింది. మరి మరిడమ్మ తల్లి పేరు రావడం కారణం కూడా ఓడల మరిడం మరిడు చెట్టు, ఆ పేరే మరిడమ్మ తల్లి, ఆ పేరు అలా కంటిన్యూ అవుతుంది. మరి గత అమ్మవారి మహిమ ఏంటంటే పూర్వీకులు మేము పుట్టక ముందు ఈ రోడ్డు నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఏం చేశారంటే ఇటు ఒక కిలోమీటర్ అటు కిలోమీటర్ చెప్పులు తీసి అమ్మవారి గుడి వరకు నడిచి వెళ్ళేవారట. మరి అమ్మవారికి ఆ రోజు నుంచి ఈ రోజు మంచి మహిమగల అమ్మవారు. మరి ఏ కోరిక నెరవేర్చుకున్నప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ ఆ కోరిక నెరవేరుతుంది. గ్రామంలో ఎవరికి ఏ ఇబ్బంది అయినప్పటికీ కూడా తప్పనిసరిగా వాళ్ళు ఏ కులం ఏ ఏ మతస్థులైనా అమ్మవారిని తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా తలుచుకుంటారు. వాళ్ళు ఏ మతంలోకి వెళ్ళినా ఏ క్యాస్ట్ లో వాళ్ళైనా సరే అంత అమ్మవారు అంత మహిమగల అమ్మవారు. మరి నిన్న రాత్రి కూడా ఊరంతా కూడా చుట్టాలు అవ్వచ్చు, మా గ్రామంలో ప్రతి మహిమ మహిళ కూడా బోనాలు ఎత్తుకొని ఊరంతా తిరిగి అమ్మవారిని రాత్రి బోనాల స్నానం చేయడం జరిగింది. మరి ఎంతో ఘనంగా ఈ సంవత్సరం సుమారుగా ఊరంతా ప్రతి ఇంటికి కూడా లైటింగ్ కట్టి ప్రతి వీధి వీధిలో లైటింగ్ కట్టుకొని గ్రామంలో ప్రజలందరూ పెద్ద పండగల పెద్ద ఉత్సాహంగా ఈ పండుగ నిర్ణయించుకున్నాం. మరి ఇంకేంటంటే రెండు వేల పదహారు పంతొమ్మిది సంవత్సరంలో అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం గవర్నమెంట్ లో చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో మరి యనమల రామకృష్ణుడు గారు సహాయ సహకారంతో మరి ఈ ప్రాంగణం చాలా అభివృద్ధి చేసుకున్నాం. ఈ చుట్టూ రోడ్డు అవ్వచ్చు, ఈ ప్రాంగణం అంతా కూడా ఆ మెయిన్ రోడ్డుకి నిలువు లొయ్య ఉండేది. మరి వారి సహాయ సహకారంతో ఎన్ఆర్జిఎస్ వర్కులతో కలుపుకొని మా గ్రామంలో గ్రామ పెద్దల సహాయ సహకారంతో అమ్మవారి గుడిని కూడా చాలా అభివృద్ధి చేసుకున్నాం.
అందరికీ మరిడమ్మ తల్లి పండగ శుభాకాంక్షలు. యావత్ ప్రపంచానికి తెలిసినటువంటి మరిడమ్మ తల్లి గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే దొండవాక మరిడమ్మ తల్లి యొక్క లొకేషన్ కూడా మనకు వస్తుందంటే ప్రపంచ ఖండాలు దాటి మా మరిడమ్మ తల్లి పేరుందని మాకు గర్వంగా చెప్పుకోగలం. ఎందుకంటే మరిడమ్మ తల్లి పండక్కి ఇక్కడ మాకు గొప్పగా చేసుకోవడానికి కారణం ఏంటంటే మరిడమ్మ తల్లి అంటే మాకు పొలిమేరు నుంచి గతంలో అంటే మీన్స్ పూర్వకాలం నుంచి మన పూర్వీకులు ఏదైతే ఒక ఐదు వందల ఆరు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి గుడి ఈ గుడి. ఇక్కడ ఉన్నటువంటి ఏంటంటే పూర్వీకులు ఈ పండగ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే పొలిమేరు దాటి అనేక వంటి పెద్ద శక్తులు ఇలాంటి శక్తులన్నీ కూడా ఊరి మీద పడి లేదంటే అనేక రకాలైనటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా ఈ తల్లి కాపాడుతుందనేటువంటి నమ్మకంతో మేము మొక్కుకునేటువంటి మొక్కుని తీర్చే విధంగా ఉంటుందని ఈ పండగ మేము ప్రతి సంవత్సరం చేసుకుంటాం. అంతేకాకుండా మా పాడి పంటలు మా చేనుకి చేనుకి సక్రమంగా చేరుతుంది కాబట్టి మేము ఈ సంవత్సరంలో ఈ పండగ చేసుకోవడానికి ఈ టైంలో చేసుకోవడానికి మెయిన్ మరిడమ్మ తల్లి పండగ అంటే ఇది. మరిడమ్మ తల్లి పండగ అనేది ఎందుకంటామంటే మర్చిపోకుండా మన కోరికని మనం అనుకున్నట్టుగా చక్కగా తీర్చే మా తల్లి, అద్భుతమైనటువంటి తల్లి ఈ మరిడమ్మ తల్లి. అందుకనే ఈ దొండవాకలో జరిగినటువంటి పండక్కి మా యొక్క మిత్రులు కావచ్చు, మా బంధువులు కావచ్చు, అందరూ ఈ రోజు మా ఊరొచ్చి రెండు మూడు రోజులు చాలా సుఖ సంతోషాలతో పిండి వంటలతో అంతా చేసుకొని అనేక రకాల ప్రోగ్రాలు కండక్ట్ చేసుకొని మా ఉనికిని మేము ఈ యొక్క జిల్లా కావచ్చు, ఈ స్టేట్ కావచ్చు చెప్పుకోవడానికి మా తల్లి, మా చల్లని తల్లి మరిడమ్మ తల్లి, మా కోరికలన్నీ నెరవేర్చే మా తల్లి మరిడమ్మ తల్లి. Thank you, thank you very much.